కేంద్ర ప్రభుత్వం ఐదేళ్లలో మన రాష్ట్రానికి మైనార్టీకి పదహారు వేల కోట్లు డబ్బులు ఇచ్చింది. దాంట్లో పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టామని మైనార్టీ సంక్షేమ మినిస్టర్ అయితే ఏమి, డిప్యూటీ సీఎం అకౌంట్లో చూపించారు. దాని తర్వాత ఈ ఈ డబ్బు అంతా ఖర్చు పెట్టారు అని చెప్పారు. వంద కోట్లు మెడికల్ క్యాంప్ అని, నాలుగు వందల కోట్లు శిక్షణ స్కిల్ శిక్షణ తరగతి పెట్టారు అని రాష్ట్రంలో ఈ రోజు వరకు ఆయన ఐదు సంవత్సరాలు డిప్యూటీ సీఎం ఉండి ఏ ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టలేని పరిస్థితుల్లో మేము చూసాము. యువతకు శిక్షణ తరగతులు అన్నారు, అది ఎక్కడ పెట్టారో, మన రాష్ట్రంలో పక్క పెట్టారో పక్కన రాష్ట్రంలో పెట్టారో అది కూడా మనకు తెలియదు. ఈ అంతా ఈ అంతా వాళ్ళు లెక్కాచారం చూపిస్తూ ఉంటేనే ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళు గోల్మాల్ చేసినట్టు మనకు కనపడుతూ ఉంది. దీనికి సిబిసిఐడి, సిబిఐ విచారించాలని అంజద్ బాషా గారి పైన, మళ్ళా దాంట్లో ఎవరెవరు ఉండారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి ఈ డబ్బులు ఎక్కడ పోయినారు, ఎవరు తిన్నారు అనేది కూడా మనకు చెప్పాల్సి వస్తుంది. అదేవిధంగా కర్నూలులో అయితే ఏమి అరవై నుంచి డెబ్భై ఎకరాలు వక్ఫ్ భూములు క్లియర్ ఇచ్చేసి వాళ్ళకు అమ్ముకున్నారు. అట్లే అదేవిధంగా కడపలో కూడా రఖీబ్ షావలి దర్గా స్థలం కూడా ఆ ఆ డబ్బు డబ్బుతో ఆ స్థలం కూడా వాళ్ళు మింగేశారు. ఇట్లాంటివి పోయి గాజువాకలో ఆంధ్రప్రదేశ్లో చాలా వక్ఫ్ భూముల్ని వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చేసి అమ్ముకున్నారు. దీనికి మైనార్టీస్ రాష్ట్ర ప్రభుత్వంకి మైనార్టీస్ అందరూ జగన్మోహన్ రెడ్డికి నమ్మి ఓట్లు వేసి గెలిపిస్తే మనకు మైనార్టీస్కి దోకా చేసిన మంత్రులుగా అయితే ఏమి, జగన్మోహన్ రెడ్డి అయితే ఏమి, ఎవరైనా కానీ దీంట్లో ఎవరెవరు తిన్నారో వాళ్ళు అందరికీ చర్యలు తీసుకోవాలని మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారు మినిస్టర్ గారికి, ఫారూక్ మైనార్టీ మినిస్టర్ ఫారూక్ గారికి, వాళ్ళందరికీ దృష్టికి తీసుకుని పోయి వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఎంక్వైరీ వేసి వీళ్ళకంతా శిక్ష పడిన మాదిరిగా దాని తర్వాత ఈ రీకవరీ కూడా చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మన తెలుగుదేశం పార్టీ హయాంలో, చంద్రబాబు గారి హయాంలో షాదీఖాన్లో అయితే ఏమి, ఉర్దూ ఘర్లో అయితే ఏమి, ట్రైనింగ్ ఇస్తే ఏమి, విదేశీ పిల్లలకి దానికి కూడా డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టి చేసింది, డెవలప్మెంట్ అంతా చేసింది తెలుగుదేశం హయాంలోనే. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చే వరకు ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ కాలేకుండా మైనార్టీస్, ముస్లిమ్స్ మైనార్టీకి అయితే ఏమి, సంక్షేమ ముస్లిం ఆల్ క్రిస్టియన్స్ మైనార్టీస్ ఏమి, సిక్ మైనార్టీస్ అని ఒక్కరు కూడా దీంట్లో ఒక్క రూపాయి కూడా లాభం పడలేకుండా చేశారు. కొందరిని చైర్మన్లు చేసేసి వాళ్ళకు జీతాలు ఇచ్చేసి వాళ్ళ కార్యకర్తలకి అంతవరకే చేసింది. కానీ ప్రజలకు ఈ రోజు వరకు వాళ్ళు చేసింది ఏం దాఖలా లేదు. వీళ్ళ పైన వెంటనే సిబిసిఐ, మళ్ళా చెప్తున్నా, సిబిసిఐడిని పెట్టి విచారించేసి ఈ డబ్బులు ఎక్కడ పోయినాయని తీసి మళ్ళా మన మైనార్టీస్ డిపార్ట్మెంట్కి వచ్చే మాదిరిగా చేయాలని మేము కోరుకుంటున్నాం.